ప్రస్తుతం మనతో మాట్లాడడానికి మచిలీపట్నం వైఎస్ఆర్సీపీ టౌన్ అధ్యక్షులు ఉన్నటువంటి సిల్లార్ దాదా గారు ఉన్నారు. వారి మాటలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్తే అండి.
సార్ చెప్పండి, ఈరోజు జగన్మోహన్ రెడ్డి పరిపాలన గతంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా అభివృద్ధి చేస్తూ ముందుకు వెళ్తున్నారా, లేదంటే గత ప్రభుత్వం భిన్నంగా ఈ పరిపాలన కొనసాగుతుందా?
గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఏమాత్రం కూడా పోలికలు లేవండి. ఎందువల్లంటే చెప్పిందే చేసే ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్నుకున్నారు ప్రజల వాళ్ళ. అదేవిధంగా ఇవాళ నేను మైనార్టీస్, నేను మైనార్టీ నాయకుడు, మైనార్టీస్ని దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు మైనార్టీస్ని గుర్తించిన మహానాయకుడు రాజశేఖర రెడ్డి గారు. వాళ్ళ తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు మైనార్టీలు అంటే అమితమైనటువంటి అభిమానం కలిగినటువంటి మహానాయకుడుగా ఇవాళ తండ్రిని మించిన, ముందే చెప్పాడు ఆయన, మా తండ్రి గారు ఒక అడుగు ముందు వేస్తే నేను రెండు మూడు అడుగులు ముందు వేస్తానని, అంతకన్నా ఎక్కువ అడుగులు ముందుకు వేస్తే ఇవాళ మైనార్టీస్ని గుర్తించినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. గత ప్రభుత్వంలో తీసుకుంటే కనీసం మైనార్టీల్ని ఒక గోంగూర గోంగూరని లాక్కుని మేము గోంగూర తీసుకుని కాడలను బయట పారేస్తాం, ఆ విధంగా వాడుకున్నటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం అన్నమాట. కానీ ఈ ప్రభుత్వంలో మైనార్టీల్ని గుర్తించి మరి ఐదుగురు శాసనసభ్యుల్ని ఇప్పుడే ప్రకటించేశారు. దమ్ము ధైర్యం ఉన్నటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మైనార్టీలు అంటే మైనార్టీస్ ఎమ్మెల్సీలు ఇవ్వటమే కాకుండా, మేయర్లు చేయటమే కాకుండా, మున్సిపల్ చైర్మన్ చేసినటువంటి ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది. ఇవాళ మైన్ డిప్యూటీ సీఎంగా కూడా మరి మీకు తెలుసు అంజాద్ పాషా గారిని డిప్యూటీ సీఎంగా పక్కన పెట్టుకున్నటువంటి ఘనత. ఇవాళ ముస్లిమ్స్ మైనార్టీ అంతా భ్రమరథం పడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారికి. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు కావాలి, ఆయన ప్రభుత్వం రావాలి అని చెప్పి ముఖ్యంగా మైనార్టీకి సంబంధించిన వర్గం అంతా కూడా ముందుకు వెళ్తున్న తరుణం అనమాట. ఇవాళ ముస్లిమ్స్ మైనార్టీలకి ఇవాళ ఎనలేనిటువంటి మరి పథకాలు కూడా అన్నిటిలో కూడాను మరి మహిళలకి, ముస్లిం మహిళలకి ఇవ్వటం. ఇవాళ ఇప్పుడే నేను కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి వస్తున్నాను. ఇప్పుడే కలెక్టర్ గారితో పాటు కూర్చుని మేము షాదీ తోఫా గతంలో చూసుకుంటే నలభై వేలు యాభై వేలు ఇచ్చి అప్పులు చేసి డబ్బులు ఇవ్వకుండా వెళ్ళిపోయినటువంటి ప్రభుత్వాలు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఐదో విడతలో ఇవాళ ముస్లిం మైనార్టీకి షాదీ తోఫా ఎవరైతే మరి బిడ్డలు వాళ్ళకి భారంగా లేకుండా ఉండాలి అని చెప్పి, ముఖ్యంగా పద్దెనిమిది సంవత్సరాల ఆడపిల్లకి ఇరవై సంవత్సరాల మగపిల్లోడు కావాలి అని చెప్పి ఏకైకమైనటువంటి దమ్ము ధైర్యం అటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి పిల్లల చదువును కూడా దానికి ఆసరాగా తీసుకుపెట్టి ఇవాళ షాదీ తోఫా ఇవ్వడం జరుగుతుంది, కళ్యాణ మస్తు ఇవ్వడం జరుగుతుంది. ఆ విధంగా చెప్పుకుంటూ పోతే మైనార్టీకి మైనార్టీస్ వాళ్ళ ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ సమాజంలో ఒక సంపూర్ణమైనటువంటి స్థానాన్ని కలిగించినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా ఇవాళ రాష్ట్రం అంతా కూడా ఎదురు చూస్తుంది. ఇవాళ కేవలం మైనార్టీస్ కాకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా కుల మతాలకు అతీతంగా, ఎందువల్లంటే ఆయన ముందే చెప్పాడు, కులాలు చూడడం, మతాలు చూడడం, అదేవిధంగా పార్టీలు అసలు చూడడం అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కూడా సంక్షేమ పథకాలను అందిస్తున్నటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన కాకపోతే ఇంకెవరు ఓటేస్తారండి వాళ్ళ?
ఆయనే రావాలి, ఆయనే ఉండాలి అని కోరుకుంటున్నారు. రాబోయే కాలంలో ఈ యొక్క రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి అవుతాడు, సీఎం అవుతాడని చెప్పడం మరో సందేహం లేదు. నమస్కారాలు.
అంటే జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితులు, బాగా నమ్మకమైన వ్యక్తి పేర్ని నాని. మీకు ఎమ్మెల్యేగా ఉండడం, మీకు మంత్రిగా పనిచేసిన అనుభవం కలిగి ఉండడం, అదేవిధంగా బందర్ పోర్టు నిర్మాణం, మచిలీపట్నం చిరకాల ప్రజల కోరిక, ఎన్నో ఉద్యోగ ఎన్నో లక్షల ఉద్యోగ అవకాశాలు, మచిలీపట్నం రూపురేఖలు ఇంకా రాబోయే రోజులు ఎలా ఉండబోతుంది?
రాష్ట్ర స్థాయిలో ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి అతి చేరువలో ఉన్నటువంటి శాసనసభ్యులు ఎవరైనా ఉన్నారంటే మాజీ మంత్రి వారి పేర్ని నాని గారు అని చెప్పడం సందేహం లేదండి. ఆయన ఏదైతే మాట్లాడతారో అన్ని వాస్తవాలను మాట్లాడతాడు. అన్నీ కూడా ఏదైతే తూచా తప్పకుండా జరిగే పనులే ఆయన సమీక్షగా ప్ర ప్రవర్తిస్తాడు. బందర్పట్ల రూపురేఖలు మారిపోతున్నాయి. బందర్లో నివసించే ప్రజలు కనుక వేరే రాష్ట్రాలకు వెళ్ళి మన బందర్లో కోలే సెంటర్లో దిగి ఆయన బందర్ వైపు కనుక నాలుగు రౌండ్లు కొడితే ఇది మన బందరేనా అనేటటువంటి రీతిలో ఇవాళ పేర్ని నానిగారు తీర్చిదిద్దారు. పోర్టు మన తాతల ముత్తాతల కాడ నుంచి పోర్టు కడతాం, పోర్టు కడతాం, పోర్టు కడతాం, మేము వస్తే పోర్టు కడతామని చెప్పి ఎంతో మన ఎంపీలు చూసాం మేము. ఎంతోమంది వెళ్ళిపోయారు. పోర్టు అడ్డ అడ్డం పెట్టుకొని సీట్ టికెట్లు అడిగేటటువంటి పరిస్థితులు పోయి వాళ్ళ పోర్టు సర్వేగంగా పోర్టుల పనులు ప్రారంభోత్సవం కాకుండా అతి వైభవంగా జరుగుతున్నాయి. ఇంకా సంవత్సరాల కాలంలో షిప్ కూడా వస్తుందని చెప్పుకుంటున్నారు. చాలా అదృష్టం అన్నమాట. అదే కాకుండా ఇవాళ మరి పిల్లలందరూ కూడా ఎంబీబీఎస్ సీట్లు కావాలంటే పక్క రాష్ట్రాలకు వెళ్ళేవాళ్ళండి. ఆ రాష్ట్రాల్లోకి వెళ్ళి తినటానికి వాళ్ళకి తిండి, వాళ్ళకి నచ్చిన తిండి లేక రూముల్లో ఉండి బాధపడే పరిస్థితులు. ఇవాళ మచిలీపట్నంలోనే వాళ్ళ వంద మంది డాక్టర్లు తయారవుతున్నారు, రెడీ అవుతున్నారు, మిషనరీలుగా తయారయ్యేటటువంటి పరిస్థితులు వస్తున్నాయి. వాళ్ళందరూ కూడా డాక్టర్లుగా విదజల్లి వాళ్ళ బందరపట్నం నుంచే వాళ్ళ మెడికల్ కాలేజీ చదువుకున్న పిల్లలందరూ కూడా దూర రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి పిల్లలు ఉన్నారు, మైనార్టీసులు ఉన్నారు, రిక్షా కార్మికుల పిల్లలు ఉన్నారు. అందరూ కూడా వాళ్ళ డాక్టర్లు చదువుతున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి ఈ యొక్క బందరపట్నానికి ఒక భిక్ష. అది పేర్ని నానిగారి సారథ్యంలోనే ఈ బందర్కి రావటం అనేటువంటిది బందరు ప్రజలు చేసుకున్నటువంటి పుణ్యం అన్నమాట. ఇది
అంటే నాన్నగారి కుమారుడైనటువంటి కిట్టు గారికి ఈసారి టికెట్ కేటాయించారు. ఆయన ప్రజల్లో మాత్రం బాగా తిరుగుతున్నారు, కానీ ఈ రాజకీయ అనుభవం లేదు, చాలా చిన్న వయసు, అవతల వ్యక్తి ప్రత్యర్థి చాలా రాజకీయ చాతుర్యం, మంత్రిగా పనిచేసిన వ్యక్తి. మరి పోటీ ఎలా ఉండబోతుంది కిట్టు కొల్లు రవీంద్ర?
ఏమండి, పేర్ని కుటుంబం అంటేనే పేర్ని కుటుంబం అంటేనే ప్రజలు, ప్రజలు అంటే ప్రజల్లో మమేకమైనటువంటి కుటుంబం పేర్ని కుటుంబం అండి. పేర్ని కృష్ణమూర్తి గారిని చూసాం, పేర్ని నాని గారిని చూసాం, ఇప్పుడు పేర్ని కిట్టు గారిని చూడబోతున్నాం. పేర్ని కిట్టు ప్రజల్లోకి వెళ్ళిపోయాడు, ఇప్పటికి వెళ్ళిపోయాడు. చిన్నవాడు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు పెద్దవాడా? జగన్మోహన్ రెడ్డికి పెద్ద మీసాలు ఉన్నాయా, గెడ్డాలు ఉన్నాయా? ఎంత ఇదిగా ఇవాళ స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎంతోమంది ముఖ్యమంత్రులు చూసాం. ఇటువంటి చిన్న వయసులో ఉన్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని చూడలేదండి. అటువంటి నాయకత్వంలో ఇవాళ కిట్టుబాబు చిన్నవాడైనా సరే పెద్ద పెద్ద మనుషులతో మమేకమయ్యి ప్రతిదీ సమస్య కూడా అంతా కూడాను ఆయన తండ్రి గారి బాటలో నడుస్తున్నాడు. కాబట్టి ఇవాళ బ్రహ్మరథం పడుతున్నారు. రాబోయే కాలంలో ఈ బందరపట్నానికి శాసనసభ్యుడు యువ నాయకుడు కేర్లు కిట్టుబాబు అని చెప్పడంలో మరి సందేహం లేదు.